మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నేషనల్ హైవే ఏదైతే ఉందో వన్ సిక్స్టీ సెవెన్ నేషనల్ హైవే రాయచూరు పోయేటటువంటి నేషనల్ హైవే జడ్జెల్లా నుంచి ఆ హైవే మొత్తం ఊర్లోంచి పోతుండడం వల్ల ఊర్లో ఉన్నటువంటి ప్రజలకంతా కూడా చాలా ఇబ్బందికరంగా మారింది పెద్ద ఎత్తున రద్దీగా అంటే హైవేలో పోయేటటువంటి వెహికల్స్ అన్నీ కూడా టౌన్లోకి వెళ్ళిపోతున్నాయి దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మామూలుగర్ టౌన్ ప్రజలు అనేక యాక్సిడెంట్లు అవుతున్నాయి మరి దీని దీని ఈ యొక్క హైవే యొక్క ఈ బైపాస్ ఒకటి కావాలని చెప్పి స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరి నేను ఇద్దరం కూడా పోయి గడికారెడ్డి గారిని కలిసి వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది వారు దానికి ఆమోదం తెలిపినా తప్పకుండా చేయిస్తా మాట ఇచ్చినారు సో ఈ బైపాస్ని మాబునార్ పట్టణ ప్రజలకు అందరికీ ఏ ప్రజలకు అంటే మొత్తం హైవే నుంచి వచ్చేటటువంటి ఏ వెహికల్స్ అయినా టౌన్లోకి రాకుండా బైపాస్ నుంచి పోయేటటువంటి విధంగా ఈ రోడ్ ఏర్పాటైన ఏర్పాటు అయితే ప్రజలకంతా కూడా చాలా మేలు జరుగుతుంది ఆ దిశగా ఇవాళ గడ్కరీ గారు కూడా మాకు హామీ హామీ ఇవ్వడం జరిగింది ఈరోజు కేంద్ర సర్కైస్ ట్రాన్స్పోర్ట్ మంత్రి పెద్దలు నితిన్ గడ్కరీ గారిని మా గౌరవ ఎంపీ శ్రీమతి డికే అర్ణ గారితో కలిసి పత్రం ఇవ్వడం జరిగింది మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కోరుకుంటూ ఉన్నారు బయట నుంచి వచ్చే ట్రాఫిక్ నేషనల్ హైవే వచ్చే ట్రాఫిక్ మొత్తం టౌన్లో జామ్ అవుతూ ఉంది ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి బైపాస్ కావాలి అని చెప్పు ఉన్నారు గతంలో ఏర్పాటు చేసిన బైపాస్ తోటి సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదు మొత్తం సర్కులర్ రింగ్ రోడ్ వస్తే తప్ప పట్టణంలోకి ఎంటర్ కాకుండా బయట నుంచి బయటికే ట్రాఫిక్ అంతా పోయే అవకాశం ఉంది అలాగే మూడు నాలుగు చోట్ల రైల్వే లైన్ అడ్డం అక్కడ కూడా ట్రాఫిక్ జామ్లు ఏర్పడుతూ ఉన్నాయి ఈ బైపాస్ వస్తే అప్పనపల్లి నుంచి చిన్నదార్పల్లి దాకా బోయపల్లి బయట నుంచి వస్తే తిమ్మసాన్పల్లి బోయపల్లి బయట నుంచి వస్తే ఈ రైల్వే ట్రాక్ కూడా మనము క్రాస్ కావాల్సిన అవసరం ఉండదు బయట నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు పట్టణ ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంది ఈ విషయం గౌరవ ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయిన వెంబడే ఢిల్లీకి రమ్మని చెప్పి ఇక్కడ నితిన్ గడ్కరీ గారు అపాయింట్మెంట్ తీసుకుంటారు నితిన్ గడ్కరీ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడంతో వారు కూడా చేయాల్సిందే ఈ పని చేస్తాను అని చెప్పి వారు హామీ ఇచ్చి ఎండార్స్మెంట్ కూడా చేశారు గౌరవ ఎంపీ గారు దాన్ని రాబోయే రోజుల్లో పరిశ్రమ చేస్తారు ఖచ్చితంగా నమ్మకం ఉంది ఈ టర్మ్లోనే మనకు బైపాస్ రోడ్డు మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు వస్తుందని చెప్పి మేము పూర్తి నమ్మకంతో